హాయ్.
హాయ్ అండి. నరేష్.
ప్రేమ్ సింగ్.
ప్రేమ్ సింగ్ తెలుగు కదా?
వస్తుంది.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. దాన్ని తొక్కి తొక్కి చంపుతారు, ఏంటది?
చెప్పులు. చెప్పులు.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
చెప్పులు చచ్చిపోవు కదా.
ఓ
ఎక్స్క్యూజ్ మీ.
ఏమైందిరా?
ఒకసారి తొక్కితే చచ్చిపోతారు.
చీమలు.
నీ బొందరా, నీ బొంద.
చీమలు ఏం చచ్చిపోవు, తొక్కి తొక్కి వాంటెడ్గా చంపరు దాన్ని. చెప్పాలి. తొక్కి తొక్కి చంపుతారు. Yes, yes.
చచ్చిపోతుందా?
చచ్చిపోతా అంటే ప్రాణి కాదు అది.
నీడ.
సార్ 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 ఏంటి సార్ అది?
నీడ.
అసలు నీడకి ఏమైనా ఇంత ఇన్నా ఇన్ఫాక్ట్ అవుతుందా?
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
నీడ సరే, నీడని ఎట్లా తొక్కుతారు?
పోయేటప్పుడు తొక్కుతారు కదా.
That I think వాటో what.
ఆ నీడ ఉంటుంది కదా, ఆ నీడ నుంచి తొక్కుతారు.
బాయ్స్ ఎక్కువ తొక్కుతారు, బాయ్స్ ఎక్కువ చంపుతారు.
అరే
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చెప్పాలి. డైలీ ఒక ఫోర్ ఫైవ్ చంపుతారు, టెన్ కూడా.
దోమలు.
దోమలని కాళ్ళతో తొక్కి చంపుతారా? నలుపుతారు కూడా, కాళ్ళతో తొక్కి నలిపి చంపేస్తారు.
షర్ట్ బీడి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
షర్ట్ బీడి.
ఓ షిట్ బీడి. నలుపుతారు అన్నప్పుడు అర్థం మీకు అర్థం కాలే.
అర్థమైంది.
సరే ఇంకో క్వశ్చన్.
నేనైతే వాడను కాబట్టి చెప్తాను.
అబ్బో,
ఆహా, అందుకే ఓ షర్ట్ బీడి అన్నారా? సరే ఓకే, ఇంకో క్వశ్చన్. దాన్ని అందరూ విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు, ఏంటది?
రావట్లేదే.
సేమ్ సిగరెట్స్ విసిరేస్తారు కానీ పట్టుకోరు కదా.
అవునా, నిజమా? అది కావాలి అనుకునే వాళ్ళు పట్టుకుంటారు కదా.
డస్ట్బిన్లో వేసేవాడే కదా.
డస్ట్బిన్లో చెత్త వాళ్ళు పట్టుకుంటారు కదా.
అంటే అది రే రామ్,
చెత్త వాళ్ళు పోయి పడేస్తారు.
ఎవరు పట్టుకోరు?
ఏమైందిరా?
ఉమ్ము.
ఉమ్ము కాదు. ఉమ్ములానే ఉంటుందా?
బబ్లీగం.
అది పట్టుకుంటారు, జస్ట్ ఎత్తేటప్పుడు ఎత్తే వాళ్ళు పట్టుకుంటారు.
ఫలక్నామాకే పంచెసా?
చెప్పాలి. తీసి విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
అరే రీట్ వేణురా.
ఆ?
రీట్.
ఆ? దాన్ని ఏమంటారు?
చీముడు.
ఆన్సర్ కావాలి, సైగలు కాదు.
చీముడు.
చీముడు.
ఓ fantastic.
Right answer. Okay, అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
అమ్మాయిలు ఉన్నప్పుడు.
అబ్బో కమలాసన్.
ఫస్ట్ అదే. ఇంకా
ఇంటర్వ్యూ ఉన్నప్పుడు.
ఆ?
ఇంటర్వ్యూస్ ఉన్నప్పుడు.
ఓకే, ఇంకా?
యాడే బాపేరు.
మమ్మీ డాడీ ఉన్నప్పుడు.
వాళ్ళు ఉన్నప్పుడు కూడా?
అవును, ఎందుకంటే మమ్మీ డాడీ ఉంటారు కదా.
ఇంకా?
గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఫోన్ మాట్లాడినప్పుడు డీసెంట్గా మెయింటైన్ చేస్తారు కదా.
ఇంకా చెప్పాలి.
తాగినప్పుడు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
తాగి ఇంటికి వెళ్ళినప్పుడు.
అదే.
ఆ, చెప్పు.
పెళ్ళిళ్ళ.
నువ్వేం చెప్పట్లే.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు.
ఆహా, ఎందుకు అమ్మాయిలు చూస్తారా?
ఆ.
ఆంటీ.
కాదు, పెళ్లి కొడుకు మళ్ళీ తిడతాడేమో అని, డిన్నర్ చేయకపోతే బాగుండదని.
లోపలికి ఎక్కాలా, పైకి ఎక్కాలా?
ఇంకా వేరే క్వశ్చన్.
చెప్పాలి.
కాదా?
ఇంకా ఇంకా
అంతే.
అంతే, that's all.
సరే, అమ్మాయిలు ఎలాంటి టైంలో నటిస్తారు అనుకుంటున్నారు? డీసెంట్గా.
వేరే బాయ్ ఫ్రెండ్ వచ్చినప్పుడు. ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉంటారు కదా, అప్పుడు మెయింటైన్ చేస్తారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇంకా?
సో అలా మమ్మీ డాడీ ఉన్నప్పుడు, బాయ్ ఫ్రెండ్ పక్క వచ్చినప్పుడు, ఎ- ఎవరైనా చెప్పినప్పుడు, బ్రదర్ చెప్పినప్పుడు ఇంకేం లేదు, చ- చచ్చిపోవాలనిపిస్తుంది.
బ్రదర్ అని చెప్పినప్పుడు,
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
ఇదేం బతుకురా నాయన.
చేసావా? ఫేస్ చేసావా?
ఫేస్ చేసినావు కాబట్టి చెప్తున్నాను కదా.
ఏ
బేబీ మూవీ గుర్తొచ్చిందా?
బేబీ అంటే దానికంటే ట్రిపుల్ అండి.
Women.
దానికంటే ట్రిపుల్.
దానికంటే ఎక్కువ, అంతకు మించి.
అంతకుముందు ఫేస్ చేస్తున్నా ఇప్పుడు. దయచేసి లవ్ చేయకండి.
చెప్పాలి.
ఏమైందిరా?
అమ్మాయిలు ఎలాంటి టైంలో నటిస్తారు?
మావాడు సైలెంట్.
ఇప్పుడు నటిస్తున్నాడా?
మేబీ లోపల నటిస్తున్నాడు కావచ్చు.
Okay, thank you. Hi.
Hi.
మీ పేరు?
సాయి కుమార్.
ప్రశాంత్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. దాన్ని తొక్కి తొక్కి చంపుతాము, ఏంటది? చెప్పండి, నవ్వుతున్నారు.
నువ్వే ఇంటెలిజెంట్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Options please.
Options ఏం లేదు, క్లూ ఇస్తాం. మీరు కొంచెం ఏమైనా ఆన్సర్ చెప్తే అది రాంగ్ అనేసి చెప్పాక అప్పుడు క్లూ ఇస్తాం.
ఓకే.
ఇంతకుముందు చెప్పారుగా.
భూమి.
నీ బొందరా, నీ బొంద.
భూమి చచ్చిపోతుందా?
భూమి ప్రాణమే ఉండదుగా.
సార్ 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 ఏంటి సార్ అది?
భూమి ప్రాణమే ఉండదుగా.
ప్రాణం ఉండకపోతే ఎట్లా చంపేస్తారు?
భూమి ఉన్నదే మనకు.
తొక్కి తొక్కి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చెప్పండి.
క్లూ ఇవ్వనా? ఆ, ఎక్కువ బాయ్స్.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
ఎక్కువ బాయ్స్ చంపుతారు.
That I think వాటో what.
ఎక్కువ బాయ్స్ చంపుతారు.
గర్ల్స్ కూడా ఏ- చంపుతారు కానీ తక్కువ, చాలా తక్కువ. బాయ్స్ ఎక్కువ. తొక్కి చంపేస్తారు.
తొక్కి చంపేస్తారు.
నలిపి చంపేస్తారు. అరే ఇంత క్లూ ఇచ్చాను.
నాకు తెలీదమ్మా.
నలిపేస్తారు, నలిపి చంపేస్తారు.
రావట్లేదే.
చెప్పు బ్రో.
అనుకున్నా, ఆ, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నువ్వు ఆలోచించు, చెప్పు బ్రో.
బాయ్స్ ఎక్కువ అని చెప్పానుగా.
బాయ్స్.
బాయ్స్ ఎక్కువ చంపుతారు రోజు.
రోజు రోజట.
Daily daily five six time కూడా. అమ్మా నేను నైంటీ పర్సెంట్ ఆన్సర్ చెప్పేసా. మేమైనా
చెప్పక ఈ ఆన్సర్ వస్తలేదు.
సార్ చిన్న టాస్క్, ఓకేనా? చిన్న టాస్క్ ఇట్లా ఏమి ఇవ్వాలి మీకు? సరే ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి మీకు ఇష్టమైన dialogue.
Sai bro dialogue.
సినిమాలు తక్కువ వస్తుంది రా.
నన్ను ఆన్సర్ చెప్పమంటున్నావా?
సినిమాలు తక్కువ. మీ అబ్బాయి పేరేంటి?
ప్రశాంత్.
ప్రశాంత్. ఉల్టా చెప్పు.
ప్రశ.
డిప్రెషనా? డిప్రెషన్.
రుమాకు ఈసా నాదైతే.
ప్రశాంత్.
నాదైతే చెప్తా.
నీది అబ్బాయి, నువ్వు చెప్పు.
తష్ప్రా.
ఏం పేరు అబ్బాయి పేరు?
సాయి.
Full name?
Sai Bayya Sai.
Sai Kumar.
Sai Kumar. ఉల్టా చెప్పు.
నాది నాకైతే తెలుసక్క.
చెప్పు చెప్పు.
రా రామాకు ఈసా.
రామాకు ఎవరు వస్తారు నీ దగ్గరికి?
రుమాకు ఈసా. రుమాకు ఈసా.
సాయి కుమార్ రామ్.
రుమాకు ఈసా. రుమాకు ఈసా.
సరే ఆన్సర్ చెప్పనా? సిగరెట్.
సిగరెట్ మీ తాగంగా.
అక్క, అందరు ఒక్కరు కాక.
ఎక్కువ తక్కువ అని కూడా చెప్పా.
వా.
దెబ్బ అదర్సు కదా.
నేను డైలీ ఫైవ్ సిక్స్ అని చెప్పా.
నేను తాగం కాబట్టి
కానీ తొక్కుతారని చెప్పినాక నలుపుతారని కూడా చెప్పా. మీరే పట్టించుకోవట్లేదు.
మేము దాన్ని పట్టించుకోం కాబట్టి మాకు అది గుర్తు రాలేదు.
మినిమం హిందీ హింట్స్ ఇచ్చా కదా.
కరెక్టే.
సరే ఇంకో క్వశ్చన్.
ఏమైందిరా?
దాన్ని అందరూ విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
అందరూ విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
చెప్పాలి చెప్పాలి. అందరూ విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
Centre fresh. Centre fresh.
నీ బొందరా, నీ బొంద.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అలానే ఉంటుంది ఆన్సర్.
ఉమా.
సెంటర్ ఫ్రెష్ కొన్ని కలెక్ట్ చేసుకొని ఏవో గలి ఏవో చేస్తున్నారు, అది కూడా పట్టుకుంటారు కానీ ఇది ఎవరు పట్టుకోరు.
ఉమా.
Excuse me.
ఉమ్మలానే ఉంటుంది.
ఏమైందిరా?
చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలి ఎవరికైనా అది విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
Okay okay okay.
చెప్పు బ్రో, ఒక ఆన్సర్ కూడా చెప్పలేము మనం.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
చీమ. చీమ.
Right answer.
Fantastic Firangi, you're amazing.
Thank you. ఏంటిది?
చీమిడి.
చీమిడి.
సరే ఓకే. అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
కొత్త అమ్మాయి పరిచయం అయినప్పుడు.
పరిచయం అయినప్పుడు. ఇంకా చెప్పాలి.
రిలేటివ్స్ రిలేటివ్స్ ముంగట.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
రిలేటివ్స్ ముందర. ఓకే. ఇంకా ఎందుకు రిలేటివ్స్ ముందర?
ఏ అంటే పిల్లనిస్తారని.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
పిల్లని మంచి పిల్లని సెలెక్ట్ చేస్తారని,
మంచోడు అంటారని.
చెప్పు. నువ్వు సిగ్గుపడ్డమే సరిపోతుంది.
రిలేటివ్స్.
ఎప్పుడు డీసెంట్ గా నటిస్తారా చెప్పు.
ఎప్పుడు డీసెంట్ అన్న.
నేను ఎప్పుడు ఎప్పుడు డీసెంట్.
ఇప్పుడు డీసెంట్ గా నటిస్తున్నావా?
లేదు లేదు,
అవునుగా,
అబ్బో.
అన్న డీసెంట్
ఆ.
నేను ఎప్పుడు
అందుకే
మరి చెప్పు, అదే ఎప్పుడు ఉండవో చెప్పు అయితే.
డీసెంట్గానే ఉంటా. ఫ్రెండ్స్ దగ్గర ఉండ.
సరే, నీలాంటి వాళ్ళు ఎ- ఎలాంటి టైంలో డీసెంట్గా ఉండరు?
నేను ఫ్రెండ్స్ దగ్గర ఉన్నప్పుడు డీసెంట్గా ఉండ.
ఏ.
ఉండవు.
ఉండను.
ఓకే, ఇంకా ఇంకా అంతా మొత్తం డీసెంట్గా నటిస్తావు అంతేనా?
అంతే. మిగతా డీసెంట్గా నటిస్తా అంతే.
ఆ? నటిస్తావా?
నటిస్తా.
అలా ఎలా నటించగలుగుతావు అంతసేపు?
ఇంకంతే ఇక, అలవాటు అయిపోయింది ఇక.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అలవాటు అయిపోయిందా? ఎప్పటి నుంచి?
డిగ్రీ ఇంటర్ నుంచి ఇంటర్ నుంచి.
ఆ?
డిగ్రీ నుంచి అట్లే ఉన్నా.
డిగ్రీ నుంచే ఫిక్స్ అలవాటు నేర్చుకున్నావా? అంతకుముందు చిల్లరా?
లేదు, అంతకుముందు లేదు.
అంతకుముందు డీసెంట్ కాదన్నావు, నువ్వే అంటున్నావుగా.
అంతకుముందు కాదు డీసెంట్.
Thank.